హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పదార్థం అనేది చిన్న చిన్న కణాలతో నిర్మితమై ఉంటుంది కదా. ఆ కణాలను విడదీస్తే పరమాణువులుగా మరియు ఆ పరమాణువుల్లో ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఉంటాయని మనకు తెలుసు. ఎలక్ట్రాన్కి రుణావేశం ఉండి ఇది ప్రోటాన్, న్యూట్రాన్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ ఎలక్ట్రాన్ల సంఖ్యను బట్టి ఆ అణువు భౌతిక లక్షణం మారిపోతుంది. ఇది ఈ సృష్టిలో జరిగే ప్రక్రియ. అయితే ఎలక్ట్రాన్ అనేది ఒక ప్రాథమిక కణం, అంటే దీనిని విడగొట్టడం సాధ్యం కాదు. అలాగే పరమాణు కేంద్రకంలో ప్రోటాన్, న్యూట్రాన్ ఉంటాయి కదా. ప్రోటాన్కి ధనావేశం ఉంటే న్యూట్రాన్కి ఆవేశం లేకుండా తటస్థంగా ఉంటుంది, కానీ ద్రవ్యరాశిని కలిగి ఉంటుంది. అయితే ఇవి ప్రాథమిక కణాలు కావు. వీటిని విడగొడితే క్వార్క్స్ అనే కణాలు ఉంటాయి. ఈ క్వార్క్స్ని విడగొట్టలేము. ఎలక్ట్రాన్ల వలె ఇవి కూడా ప్రాథమిక కణాలు. ఈ క్వార్క్స్లో 6 రకాలున్నాయి. వీటిలో 2 రకాల క్వార్క్స్తో మాత్రమే న్యూట్రాన్, ప్రోటాన్ నిర్మితమై ఉంటాయి. అవి కూడా క్వార్క్స్ యొక్క అడ్జస్ట్మెంట్ వలన. ఇక్కడ ప్రోటాన్లో 2 అప్ క్వార్క్స్, ఒక డౌన్ క్వార్క్ ఉంటే న్యూట్రాన్లో 2 డౌన్ క్వార్క్స్, ఒక అప్ క్వార్క్ ఉంటుంది. ఈ క్వార్క్స్లో 6 రకాలున్నాయి. అవి up, down, charm, strange, top and bottom. Up, down quarks మాత్రమే సాధారణ అణువులలో భాగంగా ఉంటాయి. మిగతావి స్ట్రేంజ్, టాప్, బాటమ్ క్వార్క్స్లు అధిక శక్తి గల పరిస్థితుల్లో ఏర్పడి తేలికగా డికే అవుతాయి. అయితే ప్రకృతి సృష్టి మూలాలను విశ్లేషించడానికి ఇవి చాలా ముఖ్యమైనవి. బిగ్ బ్యాంగ్ తర్వాత క్రమంగా పదార్థం నిర్మాణం ఎలా జరిగింది అనే ప్రశ్నకి కూడా ఈ క్వార్క్స్లపై పరిశోధనతో తెలిసే అవకాశం ఉంది. 20వ శతాబ్దంలో క్వార్క్స్ అనేవి సిద్ధాంతపరంగా అంటే థియరిటికల్ మాత్రమే ఉండేవి. తర్వాత 1970లలో చాలా ఎక్స్పెరిమెంట్స్ తర్వాత క్వార్క్స్ యొక్క ఉనికిని కనుగొన్నారు. 1968లో స్టాన్ఫోర్డ్ లీనియర్ యాక్సిలరేటర్ స్లాక్లో హాడ్రన్ కొలైడర్లో ప్రోటాన్స్ మరియు న్యూట్రాన్స్ని హై ఎనర్జీ వద్ద ఢీకొట్టించడం వల్ల క్వార్క్స్ కణాల ఉనికిని కనుగొన్నారు. సెర్న్ క్వార్క్స్పై స్టాండర్డ్ మోడల్ని డెవలప్ చేసింది. ఫెర్మిల్యాబ్కి టాప్ అండ్ బాటమ్ క్వార్క్స్ల ఆవిష్కరణలో ముఖ్య పాత్ర ఉంది. క్వార్క్స్ అనేవి సృష్టికి మూలమైన 4 బలాల యొక్క పరిమితికి లోబడి ఉంటాయి. క్వార్క్స్ కన్ఫైన్మెంట్ ప్రకారం క్వార్క్స్ ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండవు. ఇవి గ్లూయాన్స్ అనే కణాలు. వీటిని స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్తో పట్టి ఉంచుతాయి. ఈ గ్లూయాన్ అనేవి బోసాన్ కణాలు. ఇవి ఫండమెంటల్ ఫోర్స్ని వీటి గుండా క్యారీ చేస్తాయి. తద్వారా క్వార్క్స్ బలంగా బంధింపబడి ఉంటాయి. గ్లూయాన్స్ న్యూక్లియర్ ఫోర్స్ని రూపొందిస్తాయి. అంతేకాకుండా క్వార్క్స్ యొక్క కలర్ అండ్ ఆవేశాన్ని కూడా మార్చగలవు. స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ కాంతి కంటే కూడా 100 రెట్లు బలంగా ఉంటుంది. గ్లూయాన్ల బలంతోనే అణువుల కేంద్రకాలు ఉనికిలో ఉంటాయి. ఒకవేళ ఈ క్వార్క్స్ని విడదీయడానికి ప్రయత్నిస్తే జరిగే పరిణామాలు సృష్టి అంతానికి దారితీయవచ్చు. అవేంటో చూద్దాం. క్వార్క్స్ని విడదీసేందుకు ప్రయత్నించినప్పుడు strong nuclear force rubber band మాదిరిగా దూరంతో పాటు పెరుగుతుంది. తక్కువ దూరాలలో అంటే 10⁻¹৫ మీటర్లలో ఈ ఫోర్స్ మరింత బలంగా మారుతుంది.
విడిపోయిన క్వార్క్ ఒంటరిగా ఉండకుండా హ్యాడ్రాన్ లేదా మీసాన్ సమూహాలుగా మారుతుంది. వీటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. కోల్పోయిన క్వార్క్ స్థానాలను వెనువెంటనే క్యారియర్ కణాలైన గ్లూవాన్ ఒక క్వార్క్ లేదా యాంటీ క్వార్క్ జంటని సృష్టించి నిలుపుదల చేస్తుంది. ఇక్కడ చాలా శక్తి ఉత్పత్తి అవుతుంది. క్వార్క్స్ ఆటమ్స్ యొక్క బిల్డింగ్ బ్లాక్స్. దీనిని విభజించితే అణువు యొక్క నిర్మాణం అనేది కూలిపోయి పదార్థం ఉనికిని కోల్పోయి అసలు ఊహించని స్థితికి అది వెళ్తుంది. ఇది ప్రకృతి విరుద్ధం. ఇది క్వాంటమ్ క్రోమోడైనమిక్స్ సిద్ధాంతంలోకి వస్తుంది. ఆ స్థితి డార్క్ ఎనర్జీ లేదా డార్క్ మ్యాటర్కి రిలేటెడ్గా ఉండొచ్చేమో. ఆ పరిస్థితిని మనం ఊహించలేము. ఇంకా చూసుకుంటే కొన్ని థియరీస్ ప్రకారం క్వార్క్ అనేవి ప్రియాన్ అనే కణాలతో నిర్మితమై ఉంటాయని నమ్ముతున్నారు. ఇవి కూడా రెండు రకాలుగా ఉంటాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా అటామిక్ లెవెల్లో పరిశోధనలు చేసినా కూడా ఇంకా శోధించడానికి చాలా ఉంటుంది ఇన్ఫినిటీగా. ఈ సృష్టిని నడిపించే బలాలు ఎందుకున్నాయి, వాటిని అలా నడిపించడానికి గల మూల కారణం ఏంటో, దీనికి ఆది అంతం ఏంటో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో క్వార్క్స్ గురించి కొంత సమాచారం అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. And thanks for watching.